జనసేన పార్టీ ఆఫీస్ నుంచి కీలక సమాచారం అయితే మనకి బయటకు వస్తుంది. రాజమండ్రి రూరల్ సీట్ పై మొదటి నుంచి టీడీపీ ఖచ్చితంగా మేమే పోటీలో ఉంటామని టీడీపీ చెప్తుంటే జనసేన లేదు లేదు నాకు ఆయన ప్రామిస్ చేశారంటూ kandula durgesh మీడియా సమక్షంలో చెప్పారు. మరి ఇప్పుడే కందుల దుర్గేషే రాజమండ్రి రూరల్ నుంచి జనసేన అభ్యర్థిగా బరిలోకి దిగబోతున్నారు. మరి ఎమ్మెల్యే క్యాండిడేట్గా, ఎందుకంటే 2009 ఎమ్మెల్సీగా ఎన్నికైనప్పటి నుంచి నియోజకవర్గ ప్రజలతో మమేకమై తిరుగుతున్నాను, ఖచ్చితంగా సాధక బాధకాలు అన్నీ కూడా ఈ నియోజకవర్గానికి తెలుసు, ఈ మొత్తం ఎందుకంటే నా ఓన్ చేసుకుని ఉన్నానని సరే ఏదైతే ఆయన నమ్మారో దీన్నే బలంగా
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
పవన్ కళ్యాణ్ వద్దకు వెళ్ళింది. ఖచ్చితంగా ఆయన కూడా kandula durgesh అయితే రైట్ పర్సన్ అంటూ, అంటే అఫీషియల్గా ఇంకా డిక్లేర్ చెప్పినా ఖచ్చితంగా లోపల నుంచి వస్తున్న సమాచారం ప్రకారం kandula durgesh ఖచ్చితంగా ఎక్కడి నుంచి పోటీ చెబుతున్నారు అదే నియోజకవర్గానికి సంబంధించి. ఎందుకంటే ఉదయం నుంచి వీళ్ళు ఇక్కడే వెయిట్ చేస్తున్నారు, ఏం జరగబోతోంది, ఎందుకంటే పవన్ కళ్యాణ్ వచ్చారు, నిన్నటి నుంచి వరుస పెట్టి అంతర్గత భేటీల్లో పాల్గొన్న పవన్ కళ్యాణ్ ఎలాంటి సూచనలు చేశారు, వీళ్ళందరూ టెన్షన్ ఫీల్ అవుతున్న పరిస్థితి ఇప్పుడు కన్ఫర్మ్ అయిపోయింది. ఏంటి, ఏం చేయబోతున్నారు, ఎలా ఉండబోతోంది?
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు kandula durgesh గారికి సీటు కన్ఫర్మ్ అయినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది సార్. మాకు కంపల్సరీగా జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి ప్రథమంగా జనసేన పార్టీకి ఫస్ట్ సీటు రాజమండ్రి రూరల్ నుంచి మేము గిఫ్ట్గా ఇస్తున్నాం. కంపల్సరీగా ఆయన్ని మేము ఒక 50,000 మెజార్టీతో కంపల్సరీగా ఖచ్చితంగా టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా మేము గెలిపించుకుంటామని చెప్పి మేము కంపల్సరీ చెప్తున్నాం సార్.
అంటే ఎంతో టెన్షన్ పడుతూ ఉన్నారు, ఇటు బుచ్చయ్య చౌదరి కూడా సిట్టింగ్లకి సీట్ అన్న పరిస్థితి మీరు ఎలా చూస్తారు?
ఎప్పటి నుంచో మేము చాలా ధీమాగా ఉన్న పరిస్థితి అండి ఇది. మాకు అఫీషియల్ అనౌన్స్మెంట్ కోసం వెయిట్ చేసాం అంతే తప్ప, సార్ ఎప్పటి నుంచో 15-20 సంవత్సరాల నుంచి రూరల్ నియోజకవర్గానికి కట్టుబడి పనిచేశారు. మేము ఎట్టి పరిస్థితుల్లో ఇది కన్ఫామ్గా గెలిచి సీటు అధిక మెజారిటీతో సార్ని అసెంబ్లీకి పంపిస్తాం. అదే రకంగా క్యాబినెట్లో కూడా చూస్తాం. Thank you.
ఇది మనం చూస్తున్నాం, ఎందుకంటే ఇటు రూరల్ అనే కాదు రాజమండ్రి సిటీకి ఎప్పటి నుంచో జనసేన జెండా మోస్తున్న నాయకులు కూడా అందరూ ఇక్కడే ఉన్నారు, వీళ్ళు కూడా ఏమంటారు అంటే రూరల్ సీటుకి సంబంధించి కందుల దుర్గేష్కి ఆయన కంటెస్ట్ చేస్తున్నారు అని చెప్తున్న నేపథ్యంలో మీరు ఏమంటారు?
సార్, దుర్గేష్ గారు రూరల్ నుంచి పోటీ చేస్తారని మేము ముందే ఊహించింది. ఎందుకంటే జనసేన పార్టీకి తూర్పుగోదావరి జిల్లా గుండెకాయ. అటువంటి గుండెకాయకి kandula durgesh గారు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన ఖచ్చితంగా సీట్ వస్తుంది, ఆయన పోటీ చేస్తారని మేము ముందే ఊహించిందే. ఈ రోజు కన్ఫర్మ్ అయ్యింది. ఈ రోజు ఖచ్చితంగా దుర్గేష్ గారు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా మేము భారీ మెజార్టీతో 2024లో ఈ అసెంబ్లీ పంపిస్తున్నాం. ఆయన ఖచ్చితంగా మినిస్టర్ కూడా అవుతారు. అందరూ ప్రజలు మన రాజమండ్రి రూరల్లో కానీ రాజమండ్రి టౌన్లో కానీ ప్రజలందరూ కోరుకున్నది ఈ రోజు జరిగింది. దాన్ని మేము చాలా ఆనంద ఉత్సవాల్లో ఈరోజు పార్టీ ఆఫీసర్ మేము అందరూ కూడా ఉన్నాం.
సో లాస్ట్ ఎలక్షన్స్ నుంచి జనసేన రెండో స్థానంలో కొనసాగుతుంది. ఇప్పుడు మెజారిటీ ఎంత రావచ్చని మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు?
మెజారిటీ అంటే ఒకటే అండి, జనసేన పార్టీ ఖచ్చితంగా గెలిచే సీట్లలో రాజమండ్రి రూరల్ ఒకటి. అంటే ఇది పొత్తు లేకపోయినా సరే ఖచ్చితంగా గెలిచి తీరుతారు. అలాంటి సీటు మీద అంటే చంద్రబాబు నాయుడు గారు సిట్టింగ్ ఎమ్మెల్యేలకి ఇస్తాం అనే దాంతో కొంచెం సందిగ్ధత వచ్చింది. కానీ ఆ సందిగ్ధత ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మా ముఖ్య నేతలతో కలిసి మాట్లాడినప్పుడు దీంట్లో చాలా స్పష్టత వచ్చింది. ఎందుకంటే ఆయన ఖచ్చితంగా చెప్పారు, ఈ సీటు ఖచ్చితంగా జనసేనదే అని, అది కూడా కందుల దుర్గేష్దేనని ఖచ్చితంగా చెప్పారు. కాబట్టి భారీ మెజారిటీ అయితే తప్పగా వస్తుందండి. ఎందుకంటే ఎప్పుడు టీడీపీ జనసేన రెండు కలిసే కాబట్టి ఈసారి ఖచ్చితంగా 50,000 పైన మెజారిటీ వస్తుంది రూరల్లో.
మీరేం చూస్తున్నారు? అంటే kandula durgesh గారికి టికెట్ కన్ఫర్మ్ అవ్వడం ఇప్పుడు ఒక టెన్షన్ వాతావరణం అయితే చూసాం, మీరు ఎలా ఫీల్ అవుతారు?
చాలా ఆనందంగా ఉంది. దుర్గేష్ గారికే వస్తుందని మేము ముందు నుంచి అనుకుంటూనే ఉన్నాము, అలాగే వచ్చింది. చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా ఇక్కడ దుర్గేష్ గారు భారీ మెజారిటీతో గెలుస్తారని నమ్మకం కూడా మాకు ఉంది.
సో మీరేం చెప్తున్నారు?
దుర్గేష్ గారికి సీట్ రాయడం చాలా హర్షణీయం అండి. ఎందుకంటే తూర్పుగోదావరి జిల్లా అన్నది రాష్ట్ర రాజకీయాలను శాసించేటటువంటి జిల్లా ఇది. ఈ జిల్లాలో ముఖ్యమైన నేత అయినటువంటి దుర్గేష్ గారు రావడం చాలా మాకు ఆనందంగా ఉంది. అలాగే రేపు రాబోయే ఎలక్షన్స్కి మేము ఎలా పనిచేయాలన్నది కళ్యాణ్ గారు మాకు దిశానిర్దేశం కూడా చేశారు. మేము దుర్గేష్ గారికి సాయశక్తుల అర్బన్ రూరల్ అన్నది కాకుండా మేమందరం కష్టపడి కృషి చేసి ఆయన భారీ మెజార్టీ గెలిపించుకొని ఆయన అసెంబ్లీలోనే కాకుండా మన టీడీపీ జనసేన కూటమైనటువంటి గవర్నమెంట్లో ఆయన మినిస్టర్గా కూడా చేసుకోవడానికి మేము ప్రయత్నిస్తాం.
సో మొత్తంగా ఇప్పటివరకు ఉన్న ఒక ఉత్కంఠ అయితే తెర పడిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక సంబర వాతావరణం అయితే జనసేన పార్టీ ఆఫీస్లో మనకు కనిపిస్తున్న పరిస్థితి. అభ్యర్థులు ఎవరు నిల్చున్నా సరే ఖచ్చితంగా గెలుపు గుర్రాలే ఉంటారు అని భావించడానికి kandula durgesh గారు మొదటిగా మేము చెప్తున్నాం. నెక్స్ట్ ఇంకా కన్ఫర్మ్ అయిన రాజానగరం కావచ్చు, ఇక ఏ సీట్లు ప్రకటించినా ఖచ్చితంగా అక్కడ జనసేన కొట్టుకొచ్చేస్తుందంటూ కూడా జనసేన వర్గాల నుంచి వస్తున్న సమాచారం. మరి ఇంకా వరుస పెట్టి భేటీలు జరుగుతూనే ఉన్నాయి. మరి మిగతా నియోజకవర్గాల పరిస్థితి, ఎందుకంటే ఈ 4 నియోజకవర్గాలకు సంబంధించి కీలకంగా ఇంటర్నల్ గా అసలు అంటే పోల్ మేనేజ్మెంట్ కూడా లోపల చర్చలు జరుగుతున్న పరిస్థితుల్లో మరి ఇంకా ఎలాంటి సమాచారం రాబోతోంది, ఫర్దర్ గా అసలు పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారు, అసలు ఇక్కడున్న పీపుల్ ఏమని కోరుకుంటున్నారు, ఇవన్నీ కూడా లోపల ఇంటర్నల్ డిస్కషన్ జరుగుతున్నట్లు మనకున్న సమాచారం. కెమెరా పర్సన్ గణేష్ తో విక్రమ్, సుమన్ టీవీ, రాజమహేంద్రవరం నుంచి.